హలో ఎవరైనా అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా సంతోషంగా కూడా ఉన్నాను. నా సంతోషానికి కారణం మీరేనండి. నన్ను సబ్స్క్రైబర్ చేసుకొని అలానే చాలా ముందుకి లైక్స్ చేస్తూ వ్యూస్ వాడు మొత్తం నాకు బాగా నా ఛానల్ని ఫాలో అవుతున్నారు ఫ్రెండ్స్. అందుకే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. చాలా కొద్ది రోజుల్లోనే నాకు బాగా సబ్స్క్రైబర్స్ బాగా పెరిగిపోతున్నారు. ఇంకా ఇంకా హ్యాపీగా ఉంది. నాలాగే మీరు కూడా హ్యాపీగా ఉండాలనేసి ఇంకా మంచి మంచి కర్రీస్తో చాలా సింపుల్గా ఎలా వంటకాలు మనం ప్రిపేర్ చేసుకోవాలో పల్లెటూరు స్టైల్లో చూపిస్తానన్నమాట. చూసి జాగ్రత్తగా నేర్చుకోండి ఫ్రెండ్స్. అలానే నా వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబర్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి అందరికైతే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ప్లీజ్ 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 ఎక్కడ స్కిడ్ చేయకుండా చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవాళ మా పెరటిలో తోటకూర ఉంది. ఆ తోటకూరని కాడలు కాడలకు కట్ చేసేసుకున్నాను. బాగా బకెట్లో వేసేసి బాగా మరిగిన నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసాను. ఇసుక లేకుండా కడిగేసేసి వాటర్ పోసేసి నేనైతే ఈ మధ్య అన్ని కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద చేయడం చాలా మంచిది అనేసి అంటున్నారు, అందుకే చేస్తున్నాను. ఎట్లా ఖాళీగా ఉన్నాను కదా అనేసి చేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పొయ్యి ముట్టించేసాను అనమాట. నీళ్లు వేడయ్యే కొద్దీ ఆకుని ఏంది అంటే ఒక గరిటె పట్టి అంటే అడుగుది పైకి పైది అడుగుకి ఇట్లా కలిబెడుతూ ఉన్నాను అనమాట. ఇట్లా కలిబెట్టి ఇట్లాగా బాగా కొంచెం ఏంటంటే బాగా ఉడికిద్ది కదా ఫ్రెండ్స్. ఉడికిన తర్వాత ఇలాగా ఆకుని అడుగుది పైకి పైది కిందకి అనుకుంటేనే తొందరగా ఆకు ఉడికిద్ది అనమాట. ఇట్లా ఉడికిన తర్వాత ఇలాగ బాగా నీళ్ళల్లోకి ఆకుని మొత్తం లోపలికి గంటితో గట్టిగా నొక్కేసి తర్వాత తగినంత ఉప్పునైతే అందులో వేసేసి ఒక 15 నిమిషాల సేపు మూత పెట్టి నీళ్ళల్లోనే ఇట్లాగా బాగా ఉడకనిద్దాం. బాగా నాకైతే ఉడికేసింది, ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగో ఉడికి ఇలా వచ్చేసింది అనమాట. ఇలా వచ్చిన దాన్ని ఒక సిబ్బరేకు తీసుకొని ఆ సిబ్బరేకులోకి ఆ వాటర్ని ఆకుని మొత్తం ఇలా వంపేసుకోవాలన్నమాట. ఇలా వంపేసుకున్న ఆకుని శుభ్రంగా చల్లారిపోయిన తర్వాత, వేడిగా ఉంటే చెయ్యి బాగా కాలుతుంది అనమాట. చల్లగా పోయిన తర్వాత ఇలాగా చెయ్యి పట్టి బాగా వాటర్ పోయేంత వరకు గట్టిగా అంటే సిబ్బరేకు పెట్టేసేసి ఒత్తేస్తూ ఉంటే వాటర్ అన్నీ పోతాయి. అలానే ఇంకా చెయ్యి పెట్టి ఇట్లాగా గట్టిగా పిండుతూ ఉంటే వాటర్ అన్నీ కూడా శుభ్రంగా ఆ ఆకులో నుంచి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వచ్చేసిన ఆకుని ఒక గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇలాగా మొత్తాన్ని కూడా శుభ్రంగా వాటర్ లేకుండా లైట్గా ఉండేటట్లు చేసుకొని మొత్తం ఆకు మొత్తం పిండేసుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పొయ్యి మీద బాండలు పెట్టేశాను. బాండల్లో ఆయిల్ వేసి కరివేపాకు, ఎండుమిర్చి, వేసుకొని ఒక ఆనియన్ తీసుకున్నాను అనమాట. సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను ఆనియన్ కూడా ముందుగానే. తర్వాత చిన్నుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. తర్వాత తాలింపు గింజలు వేసేసి కాసేపు ఏగనిచ్చాను అనమాట. అది వేగుతూ ఉంది. ఈ లోపల మనం ముద్దగా చేసుకున్న ఆకు ఉంది కదా, ఇలాగ చేతులతో ఇట్లాగా పొడి పొడిగా చేసుకొని ఆకుని ఇందాక మనం ముద్దలాగా పిండుకున్నాము కదా వాటర్ లేకుండా, ఆ వాటర్ లేకుండా ఉండే ముద్దలని మొత్తాన్ని ఇట్లాగా ఒక్కొక్క ముద్దను తీసుకొని ఇట్లాగా పొడి పొడిగా పొడి పొడిగా ఆకుని మొత్తాన్ని ఇట్లా చేసేసుకున్నాను అనమాట. ఆ లోపు తాలింపు వేడయ్యింది బాగా. ఆ వేడైన తాలింపుల్లో మనము ఈ ఆకుని కూడా వేసి బాగా కొంచెం వాటర్ ఉంటాయి ఫ్రెండ్స్, ఆ వాటర్ని లేకుండా కొంచెం సేపు ఒక 2-3 నిమిషాల సేపు గంటితో బాగా కలిపెట్టుకుంటూ యాగనివ్వాలి. ఆ తర్వాత నేను కొబ్బరి కారం అనేది నేను ఒకటి వీడియో పెడతాను అని చెప్పాను, ఇంకా పెట్టలేదు, పెడతాను. నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుంటే ఎవరైతే సబ్స్క్రైబర్ చేసుకున్నారో వాళ్ళకే నా వీడియోస్ ముందుగా మీకు అందుతాయి అన్నమాట. ఆ కొబ్బరి కారాన్ని వేసేసి ఒక గిన్నెలోకి తీసేస్తున్నాను. ఆ కొబ్బరి కారం పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చేసి టేస్టీ టేస్టీ తోటకూర ఫ్రై రెడీ అయిపోయిందనమాట. చాలా టేస్టీగా ఉండిద్ది, మీరు ట్రై చేయండి. మీకు కానీ ఇంతే బాగా వస్తే ఒక లైక్ చేయండి. Bye bye friends. Subscriber చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు.